సాయిబు, కొత్తపల్లి మాది. వేంపాడు ఏరియాలో మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది. వాళ్ళు నెలకు ఒకసారి రెండు సార్లు వచ్చి డబ్బులు కట్టమని అడుగుతున్నారు. ఏదో కడతామని చెప్తున్నాము, కొంతకాలం ఆపుతున్నాం, కొంతకాలం ఏమో ఏదో మొన్న ఈ మధ్య ఒక పద్దెనిమిది వేలు ఎంతో కట్టా నేను. అట్లాగే మా అల్లుడిదో ఒక ఎకరన్నర ఉంటే దాన్ని కూడా ఓ ముప్పై వేలు కట్టాం సంవత్సరం కింద. మళ్ళీ ఇప్పుడు కట్టాలి. మూడు ఎకరాలకి ఎకరానికి వచ్చి లక్ష ఇరవై రూపాయలు, ఇరవై వేలు ఎంతో అని చెప్పుకొస్తున్నారు. కట్టమని డిమాండే చేస్తున్నారు. వచ్చి ఐదుగురు ఆరుగురు వస్తారు. వస్తాకి వచ్చి పద్దాక కూతి ఇస్తాను అని అన్నామంటే ఇక పీడిస్తానే ఉంటారు రోజు వచ్చి, వారానికి రెండు సార్లు.
రైతులు ఇప్పుడు ఏం కోరుకుంటారు మీరు?
మాకు కావాల్సింది ఏంటంటే హక్కు కత్తి. ఏదో పొలం ఉంది, ఇవాళ నిన్నటిది కాదు, మామూలుగా సాగులో ఉండదేం కాదు. అప్పట్లో గోతులు చెట్లు పుట్లు ఉన్నాయి, కొట్టి సాగు చేసాం. బోర్లు ఇప్పుడు కత్తి బోర్లు వేసాం. బోర్లు వేసేది వానాకాలం కది బాగా వాన కురితే పండుతుంది, లేకపోతే నీళ్ళు లేవు. ఇప్పుడు ఇప్పుడు లాగుతున్నా నీళ్ళు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
మాకు కావాల్సింది ఏంటంటే కత్తి హక్కు చూపిమని అడుగుతున్నాం, అడుగుతానే ఉన్నాం. మామూలుగా కమిటీలో కూడా ఉండా నేను, మామూలుగా ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం. వాళ్ళు ఎప్పటికప్పుడే మాది అంటున్నారు కానీ మా అది రైతులది అంటున్నాం. ఇక చేసేదే రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకునేది ఏముంది, మా హక్కు ఇమ్మని అడుగుతున్నాం.
మీరు ఇప్పుడు ఏం కోరుకుంటారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
పట్టా ఇదిగా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమీ రూపాయి రావట్లా మాకు. మాదే ఇక కష్టపడుకుంటాం, మేమే చేసుకుంటామే. గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమీ లేదు. ఏంటంటే ఒక కరెంటు ఇచ్చేవాళ్ళు మొన్నటిదాకా, ఇప్పుడు ఆ కరెంటు కూడా ఇవ్వట్లా. నీళ్ళు ఏమని ఇంకో బోర్ వేసుకొని ఏదో మార్చుకుందామంటే లేదు ఛాన్స్. ఇక దాంట్లో పడి కొట్టుకుంటామే ఎవరికాళ్ళు. అదే జరుగుతుంది. ఇక మనం అంతకంటే చెప్పగలిగేది ఏముంటుంది రైతులుగా?
మీరు ఫైనల్గా ఏంటి హక్కు కల్పించాలంటారు?
ఇప్పుడు హక్కు. ఇప్పుడు మాకు పొలం ఉంది, మా నాన్నోళ్ళు సంపాదించి అక్కడ ఊరికనే ఏమీ రాలా, ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచే కొన్నాం మేము కూడా. అప్పుడు ఎంతో మూడు వేలు రెండు వేలు చేసి ఇప్పుడు నాలుగు మూడు అంటున్నారు. కానీ ఇప్పుడు మాకు వచ్చింది ఉండడానికి మళ్ళీ మేము మా మా కొడుకులకు కూడా ఇవ్వాలి. అదే ఇక ఏమీ లేదు మాకు. ఇక ఆ ఎంపడే ఉంది ఇవాళకి. ఆ ఎంపడిలోనే అట్టగే పడి కొట్టుకుంటున్నాం. మొక్కజొన్నలు వేసాం, ఏది పండింది రెండు కింట తన్నులు అయింది, లేనోడికి శాంతం పోయింది. అలా ఏమీ లేదు. సెటిల్మెంట్ నా డెబ్బై వేలు ముప్పై వేలు అట్లా ఇస్తానన్నారు.